ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేసినా, వాక్యాన్ని నిర్లక్ష్యం చేసినా, ఇంకా ఇదేని నిర్లక్ష్యం చేసినా సోమరితనాన్ని బట్టే. కాబట్టి సోమరితనం కూడా మనకు ఒక పెద్ద నష్టం, వాడి ఆయుధం. అన్నిటికీ వాడు సోమరితనాన్ని రెచ్చగొడతా ఉంటాడు. ప్రార్థన చేయాలని ఆత్మ చెప్పింది, శరీరాన్ని ఏమంటాడు తెలుసా? చేతుగాలే కాస్త రెస్ట్ తీసుకో, అలసిపోయావు కాస్త పండుకో, అసలు చాలా కష్టపడ్డావు, అసలు ఎంత కష్టపడుతున్నావో నువ్వు, కాస్త నిద్రపో, నిద్ర లేకపోతే ఎట్టా, ఆరోగ్యం చెడిపో, నిద్రపో, తర్వాత చేద్దుగానిలే. వాడు ఏ వద్దన్నాడు సైతాను, తర్వాత అంటాడు. వాక్యం చదువుదామా? తర్వాత. రక్షణ బాప్తీసం పొందుదామా? అయ్యో పొందకపోతే ఎట్టా, నరకానికి పోము, పొందకపోతే, పొందితేనేగా పరలోకం, పొందుతూ గానిలే తర్వాత. మందిరానికి వెళ్దామా? తర్వాత. పరిచర్య చేద్దామా? తర్వాత. సువార్త చెబుదామా? తర్వాత. అందుబాటులోకి ఒక ఆత్మ వచ్చింది, దేవుని గురించి పరిచయం చేద్దామా? చేద్దుగానిలే, డైరెక్ట్గా చెప్తే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, చిన్న చిన్నగా చెబుతూగానిలే తర్వాత. నువ్వు చెప్పేటప్పుడు వాడు చస్తాడు కూడా. వాడు చచ్చి సమాధి కర్కానికి పోయి, ప్రభువా ఈ బిడ్డకి చెప్పాలని ఎన్నోసార్లు నీ ఆత్మ ద్వారా ప్రేరేపించబడి చెప్పలేకపోయాను ప్రభువా అంటే, వాగులో దూకపోయా నిద్రమోహోడా అంటాడు ఆయన. ఏం చేస్తాం మరి? చెప్పాలి కదరా, నీకు అందుబాటులో ఉన్నప్పుడు ఎన్నిసార్లు పంపించాను నీ ముందుకి, ఎందుకు చెప్పలేదురా నువ్వు? చెబుదాం అనుకున్నాలే ప్రభా, తర్వాత. మారదాం తర్వాత, రక్షణ పొందుదాం తర్వాత, ప్రార్థన చేద్దాం తర్వాత, వాక్యం చదువుదాం తర్వాత, సేవ చేద్దాం తర్వాత, దేవుని కొరకు ఇద్దాం ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు డబ్బులు వస్తుంది మనకి, తర్వాత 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 అన్నిట్లో వాడు తర్వాత తర్వాత అని నిన్ను ఎక్కడ ఉన్న గొంగళి అక్కడ నాడు కూర్చోబెడతాడు వాడు.